హాయ్ అండి, ప్రైజ్ the lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈరోజు యొక్క మధ్యాహ్నకాల ప్రార్థనల కొరకు ఎదురు చూస్తూ ఈ లైవ్లోనికి కూడి వచ్చినటువంటి మేరీ విన్సెంట్ గారు ప్రైజ్ the lord అండి. Thank you so much అండి. God bless you. Me health బాగుందండి. చిన్ని పోతి గారు praise the Lord. Thank you so much అండి. God bless you. Okay అండి, తప్పకుండా మీ కొరకు ప్రేయర్ చేస్తాను మేరీ విన్సెంట్ గారు.
ఓకే, ప్రార్థన చేసుకుని మధ్యాహ్నకాల ప్రార్థనని ప్రారంభించుకుందాం. మీరు కూడా మాతో పాటు ఏకీభవించి ప్రార్థనలో పాల్గొనండి. మన దేవుడు గొప్ప దేవుడు, ఆయన విడిచిపెట్టే దేవుడు కాదు, నమ్ముకొనదగిన సహాయకుడు. ఎటువంటి పరిస్థితుల్లో ఉన్నప్పటికీ ఆ పరిస్థితులన్నిటి నుంచి విడిపించగలిగిన శక్తివంతుడు. కాబట్టి అటువంటి శక్తివంతుని దగ్గరికి మనం వచ్చి ఉన్నాం. ప్రార్థన చేద్దాం. కాకపోతే ఏదో అడ్డుగా ఉంది. న్యూస్ టీవీఎస్కే ఐడి మీద వచ్చినటువంటి వారు ప్రైజ్డ్ అండి. Thank you so much అండి. God bless you. Santosh గారు praise the Lord, thank you so much అండి. మీ హెల్త్ బాగుంటుందండి. గిరీష్ గారు praise the Lord, thank you so much అండి. God bless you. మీరు ఫోన్ చేసింది ఇప్పుడే చూసుకున్నానండి. టైం అయిపోయిందని నేను ఫోన్ చేయలేదు, సారీ. ఓకే, బాగానే ఉందా? ఓకే అండి, మరి ప్రార్థన చేసుకుందాం. మేరీ విన్సెంట్ గారి ఫ్యామిలీ ప్రేయర్ చేసుకుంటున్నారండి. ఓకే ఓకే అండి సంతోష గారు. మీ హబ్బీ గారు బాగున్నారండి? సంతోష గారు, అనిల్ గారు అసలు ఈ మధ్య రావట్లేదు, అడిగానని చెప్పండి. బాగా బిజీ అయిపోయినట్టున్నారు.
అవునా, వాళ్ళ కొడుకుల దగ్గరికి వెళ్ళారా? ఓకే. వసంత నల్లి గారు ప్రైజ్ the lord. బాగున్నానండి, మీరు బాగున్నారండి? ఒక్క నిమిషం ఒక్క నిమిషం అండి, నేను మళ్ళీ లైవ్ స్టార్ట్ చేస్తాను. కొంచెం ఫోన్లో పని ఉంది. ఇప్పుడు ఈయన ఫోన్ చేశారు.